హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే please like and subscribe my channel. ఈరోజు నిండు నూరేళ్ల సావాసం సీరియల్లోని లాన్లోనే అమ్ము, అంజలి, ఆకాష్, ఆనంద్ అందరూ కలిపి ఆడుకుంటూ ఉంటారు. ఆకాష్ ఆనంద్ స్క్రూ డ్రైవర్తో ఆడుకుంటూ ఉంటారు. అది ఎక్కడ గుచ్చుకుపోతుందో అని చెప్పి అమ్ము వారిస్తూ ఉంటుంది. అంజలి మటుకు ఆనంద్ని గుచ్చే అన్నయ్య అని చెప్పి అంటూ ఉంటుంది. ఇదంతా దూరం నుంచి చూస్తున్నాం మనోహరి ఏదో ప్లాన్ చేస్తున్నట్టు ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి వచ్చిన రాథోడ్ బాగి కూడా వాళ్ళు ఆట చూసి మురిసిపోతూ ఉంటారు. కానీ ఎక్కడ స్క్రూ డ్రైవర్ గుచ్చుకుపోతుందో అని చెప్పి భయపడిపోతూ ఉంటారు. వద్దు ఆకాష్ ఆనంద్ అని చెప్పి బాగి అరుస్తూ ఉంటుంది. ఇటు వచ్చేయండిరా అని చెప్పి అయినా సరే వాళ్ళిద్దరూ పట్టించుకోకుండా ఆడుతూనే ఉంటారు. రాథోడ్ కూడా బాబు చాలా జాగ్రత్త అని చెప్తూనే ఉంటాడు. కానీ వాళ్ళిద్దరూ పట్టించుకోకుండా ఆడుతూ ఉంటారు. మనోహరి నవ్వుతూ ఉంటుంది. అది బాగీకి గుచ్చుకునేలా తన ప్లాన్ చేస్తుంది. ఈలోపు పిల్లలు ఆడుకుంటూ ఆడుకుంటూ ఉండగా బాగి అక్కడికి లాన్లోకి వచ్చి మధ్యలో నుంచొని ఉంటుంది. ఆకాష్ ఆనంద్ ఇద్దరూ కలిపి బాగి చుట్టూరు చేరి తిరుగుతూ ఉంటారు. ఆ తిరుగుతూ ఉండడంతోనే ఆకాష్ వెనకాతల బాగి వెనకాతలు దాక్కుంటాడు. ఈలోపు ఆనంద్ బాగీకి దగ్గరలోని స్క్రూ డ్రైవర్ తీసుకెళ్ళి గుచ్చుకునేలా చేస్తాడు. అందరూ ఒక్కసారిగా షాక్ గురవుతాడు. బాగి అమ్మ అమ్మ అని చెప్పి తన బాధతో విలవిల్లాడిపోతూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న రాథోడ్ ఒక్కసారిగా షాక్ గురే బాగి అని చెప్పి అరుచుకుంటూ వస్తాడు. లోపలే ఉన్న అమరేంద్ర కూడా ఏదో జరిగిందని చెప్పి అక్కడికి పరిగెత్తుకుంటూ వచ్చి చూస్తాడు. మనోహరి నవ్వుతూ ఉంటుంది.